mala mahanadu వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ pvrao 71వ జయంతి సందర్భంగా ఘన నివాళి. కాకినాడ జిల్లా pithapuram పట్టణంలో mala mahanadu వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ pvrao 71వ జయంతి జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్కి pvrao చిత్రపటాలకు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు గుబ్బల రాజు సమావేశంలో ప్రసంగిస్తూ రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ చట్టానికి వ్యతిరేకంగా pvrao ఎస్సీ రిజర్వేషన్లకే ముప్పు వాటిల్లుతుందని ప్రాణాన్ని త్యాగం చేశారు. ఈ చట్టానికి వ్యతిరేకంగా మహోన్నతమైన పోరాటం చేసి 2005వ సంవత్సరంలో విజయం సాధించారు. ముగిసిపోయిన ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఇటీవల కాలంలో బీజేపీ పార్టీ దేశ ప్రధాని మోదీ ఈ చట్టాన్ని గతంలో తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో తిరిగి ఈ చట్టాన్ని తీసుకొస్తామని హామీ ఇచ్చారు. అశాస్త్రీయమైన సుప్రీంకోర్టు కొట్టివేసిన ఈ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పటం ఆ పార్టీలు రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమేనని ఎస్సీ వర్గీకరణ చట్టానికి మద్దతు ఇస్తున్న బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిని చిత్తుగా ఓడించాలని ఈ చట్టం ఏ రూపంలో వచ్చినా ఎదుర్కొంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో దారా వెంకట్రావు, ముంజు వారపు, కృపానందం, దడాల సుందర్రావు, బీసీ నాయకులు పొన్నాడ నాగేశ్వరరావు, దాసరి అమృత్ కుమార్, బందిలి సూరిబాబు, పలుగు బాబురావు, దడాల సత్యబాబు, దడాల అప్పన్న, గుండె చంటి, సిద్ధాంతపు చంటి, ములకపాటి బుచ్చిరాజు, దుగ్గాడ సింహాచలం యూత్ వారు పాల్గొన్నారు.
ఇంకా ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని మేము ఇంకా ఎస్సీ వర్గీకరణ చట్టం చేస్తామని చెప్పేసి మాదిగల ఓట్ల కోసం ఈ మధ్య కాలంలో బీజేపీ పార్టీ వారు బహిరంగంగానే ప్రధాని మోడీ గారు అనౌన్స్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఎవరైతే ఈ చట్టాన్ని తీసుకొచ్చి మాలమాదిగల మధ్యలో చిచ్చు పెట్టారో నారా చంద్రబాబు నాయుడు గారు, వారు కూడా ఈ 2000 సాధారణ ఎన్నికల్లో వారు కూడా నేను ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని తెచ్చిపోతాను తమ్ముళ్ళు అని మాదిగలకి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈ చట్టాన్ని మేము ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని ఏ రూపంలో వచ్చినా మేము గట్టిగా ఎదుర్కొంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. స్వర్గీయ pvrao గారు మాట అంటూ ఉండేవారు, ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం ఇది మానవాడు మెడలో వేలాడుతున్న ఖడ్గం వంటిదని వారు. ఈరోజు ఈ రాజకీయ పార్టీలు ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం మీద చేస్తున్న విన్యాసాలకి నిజంగా ఆ మాట మాకు ఈరోజు గుర్తుకొస్తుంది. కానీ మేము వదిలిపెట్టాం. రాజ్యాంగ విరుద్ధమైన ఈ చట్టాన్ని మేము pvrao గారు ఉద్యమ స్ఫూర్తితో ఎదుర్కొంటామనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.